ఒక దినమున యవనస్తుడైన ధనవంతుడు యేసు వద్దకు వచ్చి ఇలాగా మాట్లాడెను.
బోధకుడా, నేను నిత్యరాజ్యము పొందుటకు ఏ మంచి కార్యము చేయవలెను? నీవు దేవుడిచ్చిన ధర్మశాస్త్రములోని ఆజ్ఞలను గైకొని వాటి ప్రకారము జీవించుము. బోధకుడా, అవి ఈ ఆజ్ఞలు నాకు తెలుపుము. అవి ఏవనగా, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధపు సాక్ష్యము పలకవద్దు, నీ తల్లిని తండ్రిని సన్మానింపుము. ఇవన్నీ నేను చిన్నప్పటి నుండి అనుసరించుచున్నాను. ఇంకనూ నీకు ఒకటి కొదువుగా ఉన్నది. నీవు పరిపూర్ణుడవునట్లు నీ ఆస్తి అంతటినీ అమ్మి బీదలకిమ్ము. అప్పుడు పరలోకములో నీ ధనము అధికమగును. అలా చేయుట నాకు వీలుపడదు, నేను వెళ్ళెదను. ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటెదూరుట సులభము.